హాయ్ అండి, good morning. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో Kurnoolకి వచ్చినాక నా First Vlog అండి, మార్నింగే అనమాట. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయిపోయింది. సో బ్లాగ్ అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ ఇచ్చి ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయిపోయింది నా డే అనేది. ఇంకా మా Kurnoolలో చాలా ఫేమస్ అండి ఉగ్గాని. సో ఈరోజు మేమైతే ఇంట్లో ఉగ్గాని చేసుకుంటున్నాము. ఇంకా అమ్మ అడిగిందనమాట, ఏం చేసుకుంటారు, ఏం తింటారు అని అంటే, అమ్మ ఉగ్గాని చేసుకుందామమ్మ అనేసి. రాజస్థాన్లో బొరుగులు దొరుకుతాయండి, దొరకవని కాదు. సో ఈ మా Kurnool బొరుగులు ఉప్పు బొరుగులు అంటారు. సో ఎక్కడ కూడా దొరకవన్నమాట. అందుకని నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు దాదాపుగా 20 పళ్ళు దాకా నేను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయాము. సో నాకంత ఇష్టం అనమాట. అందుకే నేను అక్కడ ఉగ్గాని అవి చేసుకుంటాను. సో ఇంక ఎక్కడైతే వచ్చిన తర్వాతకి ఇంకా ఉగ్గాని కావాలంటే ఇంకా అమ్మ అప్పుడే 4 పళ్ళు బొరుగులు తెస్తే ఇంకా నానేసాను. ఇంకా మా చెల్లెలుండి, అక్క నువ్వు టీ తాగుపో, నేను అంత లోపల ఇంకా ఉగ్గానికి కావాల్సినట్టు అన్నీ కట్ చేసి పెడతానంటే, ఇంకా టీ తాగడం కూర్చోవడం ఆలస్యంలో మా పిల్లలైతే రస్క్ ప్యాకెట్ తీసుకొచ్చి అమ్మ నేను తింటాను అని డిప్ చేసుకుని నాతో పాటు తినేశారనమాట.
బాయ్ అక్కు.
ఇంకా ఉగ్గాని ఉందంటే దాని కాంబినేషన్గా బజ్జీలు కావాల్సిందే కదా. సో మిర్చి అయితే కంప్లీట్ అయిపోయాయండి. అందుకని మా మరిది వెళ్తా ఉన్నాడు తీసుకురావడానికి. మా బుడ్డిగాడు కూడా ఇంకా వెనక వెనకలనే వెళ్ళిపోయాడు బాబాయ్ వెనకల. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీతో పాటు తిరిగేతోడు. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా మిస్ అవుతున్నాడు కదా, అందుకని వాళ్ళ బాబాయ్ ఎక్కడికి వెళ్తే అక్కడ మా బుడ్డిగాడైతే ఇంకా వెనకాల వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా సో మీలో ఎంతమందికి ఉగ్గాని అంటే తెలుసో లేదో కామెంట్ చేయండి. ఎందుకు ఇలా అడిగానంటే చాలా కొన్ని డిస్ట్రిక్ట్స్లలో ఉగ్గాని అంటే కూడా తెలియదు. ఎందుకంటే మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు కొన్ని అంటే వేరే వేరే రాష్ట్రాలు అంటే వేరే వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఉంటారు కదా, ఒకే రాష్ట్రమైనా కానీ. సో వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, అరే మాకు ఉగ్గాని అంటే తెలియదు, మేము తిన్నాము అనేసి. సో చేసి నేను తినిపిస్తే కానీ అబ్బా ఇలా ఉంటుందా అనేసి చాలా బాగుంది అనేవాళ్ళు. అందుకని అడిగాను. సో ఇంకా అలాగా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఎలా చేయాలంటే ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాతకి 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి దాంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా అలాగే పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఉడుకుతున్నప్పుడే ముందే నేను అంటే ఒక 10 are 15 minutes ముందనంగా బొరుగులు నానబెట్టానమాట. మనం ఎప్పుడైతే తాలింపు వేస్తామో అన్నప్పుడు ఇలాగా ఉగ్గాని అంటే బొరుగులంతటినీ కూడా బాగా నీళ్ళని పిండేసి ఇలాగ పక్కకు తీసి పెట్టుకోవాలి. దీనిలోకి మేము పచ్చిమిర్చి పేస్ట్ అండి అది వేసేస్తున్నాను. కొంతమంది అయితే పచ్చికారం వేసుకుంటారు. ఇంకా మేము అలా కాకుండా ఇలాగ పచ్చిమిర్చిని లాస్ట్ ఫైనల్గా నూనెలో అయితే ఇలాగ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇంకా మొత్తాన్ని అంతటిని కూడా దీంట్లోకి వేసేసుకొని, ఇంకా ఎంత స్పూన్తో కలిపినా కానీ చేయితో కలిపితేనే ఆ సాటిస్ఫై ఉంటుంది కదా. సో దీనిలోకి పప్పుల పౌడర్ కూడా వేసుకోవాలి. పప్పులు ఉంటాయి కదా, దాన్ని బాగా ఫైన్గా ఇలాగా పౌడర్ లాగా చేసుకొని దీంట్లోనే సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. అంటే మనం పేస్ట్ చేసి పెట్టుకుంటాం కదా, దాంట్లో కాకుండా ఇలాగ పౌడర్లోనే వేసేసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా టేస్ట్ ఎలాగుందని చూశాను, చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇంత తిన్నాక దీనిలోకి కాంబినేషన్ బజ్జీలు కదా, సో అందుకనేసి నేను శనగపిండిలో తీసేసుకున్నాను ఒక హాఫ్ కిలో వరకు. ఇంకా దానిలోకి ఉప్పు, సోడా పొడి వేసుకొని, మిర్చి అయితే ఏంటంటే సన్నగా దొరికాయి, ఇంకా కొంచెం లాగున్నేటి దొరికితే ఇంకా మంచిగా లావు లావు కనిపించేది, సన్న సన్నగా ఉన్నాయి కదా. సో ఫైనల్గా అయితే నేను ఇంకా బజ్జీలు అయితే వేసేసాను. ఇంకా మా చెల్లెలి అంటుంది, అక్క నీకు బాగా ఉడకొచ్చేస్తుంది, వేడొచ్చేస్తుంది, నేను వేస్తానులే అనేసి మా చెల్లెలి ఈ బజ్జీలు వేసేసి, ఆ తర్వాత పకోడా అంటే onion pakoda, onion bajji, next potato bajji ఉంటాయి కదా, అవి కూడా వేసింది. నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నేను అప్పుడు తింటూ ఉన్నాను. ఇంకా అందరూ అప్పటికి మా రెండో అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చేసారు. తినడం ఆలస్యం లేదు, ఇంక మొత్తం అయితే మా అమ్మ అయితే క్లీన్ చేసేసింది అనమాట. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. ఇంకా నేను లాస్ట్ అంటే షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, క్యాంటీన్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది. సో అక్కడ నేను ఇవన్నీ ఓపెన్ చేసి చూశాను అనమాట. దీనికి బిల్లు, స్టాంపు అవన్నీ వేయించుకోవాలి, మనకి వ్యారంటీ ఉంటుంది కదా. సో అందుకని ఇప్పుడు మా అమ్మ అయితే తీసుకెళ్ళిపోతుంది. దాని మీద అయితే ఇంకా నేను ప్లాస్టర్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం అన్నీ ఉన్నా లేదో అక్కడే చెక్ చేసుకోవాలి, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒప్పుకోరు అనమాట. సో అందుకనేసి ఇంక అన్నీ ప్లాస్టర్ వేసేసి, మా ఇంట్లో ఫంక్షన్ ఉందండి, అందుకని ఇవన్నీ కూడా మేము మా తరఫున మేము ఏమేమి ఇస్తున్నామో అవన్నీ కూడా ఇలాగా ఆటోలో పెట్టి అమ్మ అయితే ఇవ్వడానికని తీసుకెళ్ళిపోతుందనమాట.
ఇంకా మీ
సో ఇవన్నీ కూడా అమ్మనే తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఒక 2 రోజులు ముందనంగానే అమ్మ ఇవ్వడానికి వెళ్ళింది, దగ్గరే అనమాట. సో అది ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వస్తేనేమో ఇంకా మేము వచ్చిన దగ్గర నుంచి నాన్ వెజ్ అయితే బీభత్సంగా నడుస్తుందండి ఇంట్లో. ఇంకా మా పాపని అక్కుగాడిని ఇద్దరిని అడిగేది, ఏం చేయాలా బేటా అని అడిగితే చాలు ఇంకా అమ్మమ్మ చియ్య చెయ్యి చియ్య చెయ్యి అని చెప్పేది. ఇంకా అందుకనేసి ఈరోజైతే చికెను, ఒకరోజు మటను, ఇంక ఇలాగ డైలీ ఏదో ఒకటి నడుస్తూ ఉందండి ఇంట్లో. ఇంకా Kurnool కి వస్తే నేను చాలా అంటే చాలా సాటిస్ఫైగా తింటానండి. ఏమక్క మీ ఊర్లో తినవా అని అడగొద్దు, అలాగ అనుకోవద్దండి. ఎందుకంటే మా ఇంట్లో చాలా స్పైసీ తక్కువగా తింటాము, మా ఆయన స్పైసీ అస్సలే తినరనమాట. ఇంకా మా ఆయనకు తగ్గట్లుగా మా పిల్లలు కూడా అట్లానే. ఇంకా అందుకనేసి ఇంకా నేను పీసెస్ ఉంటాయి కదా, ముక్కలన్నీ కూడా తుడిచేసి ఇంకా ఒక వైట్ రైస్లోకి వేసి కొంచెంగా అలాగా గ్రేవీ వేసి వేయనట్టుగా వేసిస్తారు.
మా చిట్టి తల్లి తింటుంది. ఇంకా నాకు పెట్టవా అని మా వోడు ఏడుస్తున్నాడు అనమాట. సరే అని ఇంక అదే ప్లేట్లలో నుంచి మా బుడ్డిగాడికి కూడా పెట్టాను. చాలా తక్కువ అండి మా ఇంట్లో స్పైసీ తినడము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనేనండి నేను తృప్తిగా తిన్నట్లుగా అనిపిస్తుంది. ఇంకా ఇద్దరికైతే ఇంకా తినిపిస్తూ ఉంటే మేమే తింటాము అనేసి ఇద్దరు గుంజుకులాడుతూ ఉన్నారు. సో ఇంకా నేనైతే ఇంకా పిల్లలతో పాటే తినేసాను. ఆ తర్వాత మా రెండో అక్క వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ వీళ్ళు రసము అవి ఇవి కూడా పట్టుకొచ్చారు. ఎందుకంటే ఇంట్లో చికెన్ ఒక్కటే చేసిందమ్మ, ఇంకా తక్కువ పడుతుంది కదా గ్రేవీ అన్నట్లుగా రసం తీసుకొచ్చారు. భలేగా ఉందబ్బా, ప్యాకెట్ 20 రూపాయలేనంట. చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా నాకు పనసపళ్ళు అంటే అందరికీ తెలుసు మా ఇంట్లో చాలా ఇష్టమని నాకు. అందుకని మా మామ వస్తూ వస్తూ 2 డజన్ల అంత పనసపళ్ళు అయితే తీసుకొచ్చాడు. చూడండి, నాకన్నా ఫస్ట్గా నా కొడుకే గుమ్మేస్తున్నాడు. మాకంత ఇష్టం అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళతో ఇంకా లంచ్ చేసేసుకొని ఇంకా అందరం ఫ్రూట్స్ తినుకుంటూ కూర్చుంటున్నాము. ఇంకా మా మామకు చెప్తా ఉన్నాను, ఇట్లా దొరకవు మామ, చిన్న పిందెలే దొరుకుతాయి అక్కడ అనేసి. ఇంకా మా అక్క వాళ్ళు వస్తూ వస్తూ మా బుడ్డిగాడికి డైలీ వేర్ చెప్పులు అయితే తీసుకొచ్చారు.
అప్పుకి న్యూ చెప్పల్ है ना?
మా వాడు ఫుల్ ఖుషి అండి.
मम्मा को एक शेफ है क्या?
పెట్టు, లోపల పెట్టు, కాళ్ళు లోపల
సరిపోయిందమ్మా.
ఇటు నా చేతికి వెళ్ళిపో.
అటు
ఇట్లా పో, అట్లా పో, అట్లా పో, మళ్ళా రా, ఇట్లా రా, ఇట్లా రా. బాగున్నాయా? బాగున్నాయా? చూపియరా. సూపర్. ఐసా చెప్ప, ఐసా. ఏ సూపర్, బాగున్నాయి కదా? ఒక ఇంచు పెద్దగా ఉన్నా నష్టం.
సో ఇంకా అయితే తినిపించేసినాక ఇద్దరిని పడుకోబెట్టాను. మా బుడ్డది లేచిపోయింది, మా అక్కుగాడైతే ఇంకా పడుకోనే ఉన్నాడు. సో నేను వచ్చినప్పటి నుంచి నేను ఇంట్లో ఏ పని చేయలేదండి. ఎందుకంటే నేను చేద్దాం అనేసరికి మా అమ్మ చేసేస్తుంది. మా అమ్మ పనులు అంత స్పీడ్ అనమాట. ఏ పనైనా కానీ ఎవ్వరి కోసం వెయిట్ చేయదు. ఇంకా తనకి టైం అయిందంటే అయిపోయా, ఫటాఫటా చేసేస్తుంది. ఇంకా అది కూడా నాకు ఇప్పుడు ఎందుకు దొరికిందంటే టైము, చెప్పాను కదా ఆఫ్టర్నూన్ అమ్మ అయితే ఇలాగా సామాన్లు తీసుకొని వెళ్ళిపోయింది అనేసి. ఇంకా అమ్మ అయితే రాలేదు, ఈవినింగ్ అనమాట. ఇంకా 5 అయింది అప్పుడు. ఇంకా అందుకనేసి ఇంట్లో మొత్తం అయితే కసు అయితే కొట్టేస్తున్నాను మొత్తము. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నేనైతే రాజస్థాన్లో ఈవినింగ్ ఎప్పుడు కసు చిమ్మేదాన్ని కాదు, ఇంట్లో కొట్టేదాన్ని, కానీ బయట ఎప్పుడు లేదనమాట. సో ఇంకా మార్నింగ్ టైమే ఇంకా బయట నూకేదాన్ని. సో తర్వాత ఇంకా పొద్దున్నైతే ఇంకా నీళ్ళు వచ్చినాయనేసి అమ్మ బట్టలన్నీ ఉతికేసింది. మా అమ్మ చేయితోనే ఉతుకుతుంది. ఎన్నోసార్లు చెప్తానమ్మా వాషింగ్ మిషన్ తీసుకోమ్మా అంటే, వద్దు తల్లి నాకు ఈ చేతులతో ఉతుక్కుంటేనే ఉతికినట్లు ఉంటుంది అని అంటది అనమాట. సో ఇంకా బట్టలన్నీ ఉంటే అవన్నీ కూడా ఇంకా అలాగే మడతేస్తూ ఉన్నాను. ఇంకా ఏంటంటే మా అమ్మ ఇలాగే నించొని నించోనే చేసేస్తదనమాట. మనం కుప్ప వేసుకున్నామనుకోండి బట్టలన్నీ ఫోల్డ్ అయిపోతాయనమాట. అందుకనేసి అలా నించొని అక్కడక్కడే మడతేసుకొని పెట్టుకుంటే కొంచెము ఫోల్డింగ్ అనేది పడకుండా ఇలాగ నీట్‌గా ఉంటుంది. సో, ఇంగ అలాగా బట్టలన్నీ మడతేసి ఎవరి ర్యాక్‌లో వాళ్ళైతే సర్దేశాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్‌నూన్ తిన్న ప్లేట్‌లన్నీ కూడా అలాగే ఉన్నాయి. మేమైతే ఆఫ్టర్‌నూనే కడగమనమాట. ఈవినింగే డైరెక్ట్. సో, ఇంగ నేనైతే ఇంట్లో దగ్గర చూసారు కదా! నా వీడియోస్‌లలో అన్నీ సింక్‌లోనే కడగాలి. కూర్చొని అని అది ఎక్కడ ఉండదు.
కట్ చేయాలా?
ఎందుకంటే ఈడ ఊర్లో అయితేనే మనకి సాటిస్ఫైగా ఉంటుందబ్బా! ఇంకా నేనైతే మొత్తానికైతే ఇంక ప్రశాంతంగా కూర్చొని సామాన్లన్నీ కడిగి నీట్‌గా అంతా క్లీన్ చేసేసాననమాట. ఇంక మాకైతే ఇక్కడ అన్నీ బండలే కదా! ఇంక జారిపోతాయి అనేసి ఎప్పటిదప్పుడు ఇలాగ ఇంట్లో అమ్మ వాళ్ళు మొత్తం బ్రష్‌తో మొత్తం నూకేస్తారు. మా పిల్లలు ఇటువైపు తిరుగుతా ఉంటారనమాట. అంటే వెనక సైడ్ కూడా మాకు రూట్ ఉంది. అందుకనేసి ఇంక మొత్తం అయితే ఇలాగా క్లీన్ చేస్తా ఉన్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా బుడ్డిగాడు స్నాక్స్ కావాలమ్మా అంటే వాడికి 2 బిస్కెట్లు ఇచ్చేసి ఇంక ఇంట్లో వాళ్ళందరం కూడా ఇంకా చాయ్ తాగేసామనమాట. సో, ఇది అండి బ్లాగు. మరో బ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాము. అండ్ వీడియోను ఓపికతో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. టేక్ కేర్ అండి. ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. Bye bye.